మేజర్ ప్లానెట్స్ అని మనకి ఏం చేస్తున్నాయంటే ఆల్మోస్ట్ ఒక నెగిటివ్ ఎనర్జీని ఫామ్ చేస్తున్నాయని చెప్పొచ్చు అనమాట. ఇందులో భాగంగా ఇప్పుడు కుజుడు మళ్ళీ Simha Rasi లో ప్రవేశిస్తున్నాడు. Simha Rasi లో ప్రవేశించినప్పుడు ఏంటంటే అక్కడ నుండి సప్తమ భావం చతుర్భావంతోనూ తన సొంత ఇల్లు చూసుకుంటాడు. కానీ అలాగే సప్తమ భావం అష్టమ భావం అంటే ఇది అష్టమ భావంలో ఉన్న శనీశ్వరుడు, సప్తమంలో ఉన్న రాహువుని, వీటన్నింటిని కూడా దృష్టి పెట్టి ఉంచుతాడు. కుజుడు విశేషమైన దృష్టి అష్టమ భావం మీద పడడం, అదే శనీశ్వరుడు పడడం, శని దృష్టి మళ్ళీ రవి మీద పడడం. ఈ నెలలోని రవి వృషభంలో ఉన్నాడు. రవి అగ్నితత్వం, కుజుడు అగ్నితత్వం, మధ్యలో శనీశ్వరుడు. శనికి కుజుడికి అసలు పడదు, మనం ముందు అనుకున్న విషయం. ఈ రెండు గ్రహాల మధ్య వైరం ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. వారు దృష్టి పడినప్పుడు వివాహ వ్యవస్థలో అయితే విపరీతమైన వైపరీత్యాలు కూడా తీసుకొస్తుంది. అటువంటి ఈ కాంబినేషన్ జరుగుతున్న ఈ నలభై ఐదు రోజులు జరుగుతుంది. ఈ నలభై ఐదు రోజుల కాంబినేషన్ ఏదైతే జరుగుతుందో ఇది ఒక రకంగా చెప్పాలంటే ప్రకృతిలోని కూడా కొన్ని భయానక స్థితిగతులు మనకు ఆల్రెడీ యుద్ధ వాతావరణం చూసాం. దాన్ని మనం ప్రేరేపించేటట్టుగా కొన్ని సంఘటనలు జరగడం. ఈసారి జూన్ సెవెంత్ తర్వాత ఒక నలభై రోజుల కాలంలో మనం ఊహించినట్టుగా కాకుండా వేరే రకంగా ఎక్కడో ఒక చోట కొన్ని సంఘటనలు జరుగుతాయి భారతదేశంలో. స్పెషల్లీ ఏంటంటే ఉత్తర భాగంలో జరుగుతుంది, మధ్య భాగంలో జరుగుతుంది. ఈ రెండు భాగాలు అంటే భారతదేశాన్ని మధ్య భాగం, అలాగే భారతదేశ ఉత్తర ఈశాన్య భాగంలోని ఇవన్నీ కూడా జరగడానికి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఈ కుజుడి యొక్క విశేషమైన దృష్టి ఎవడే కాకుండా శని యొక్క విశేషమైన దృష్టి అక్కడ మనం చూస్తే రవి మీద కూడా పడుతుంది. ఈ పదిహేను రోజుల్లో పడుతుంది. ఈ జూన్ తర్వాత జూన్ ఆరో తారీఖు నుండి దాని యొక్క ప్రభావం కూడా కనబడుతుంది. సో ఇవేమి అంత ప్లస్ పాయింట్స్ కింద మనం చెప్పడానికి అవకాశం లేదు. సో ప్రకృతిలో ఇవి జరుగుతాయి, ఫలానా చోట్ల జరుగుతాయి అని చెప్పే వరకు మనం ఉంటాం. ఇవి ఎందుకు చెప్తున్నాం అంటే ఏదైనా అవకాశం ఉండి ప్రభుత్వాలు కానీ దీని గురించి దృష్టిలో పెట్టుకుని ఏదైనా ఇండికేషన్స్గా ఇచ్చి మనకు అటువంటి సంఘటన నుండి బయటపడడానికి కావాల్సిన ప్రక్రియలు ఏమైనా చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయగలిగితే కొంత జన నష్టం జరగకుండా మనం కాపాడడానికి అవకాశం ఉంటుంది.